ఇప్పుడు సరిపోయింది.
స్పాంజి ఎట్లా ఉందో అట్లా ఉంది, మెత్తగా. ఇగో తుంచుకున్నా కూడా ఎంత మంచిగా ఉడికి
దూది లాంటి
దూది లాంటి దోశ.
నోట్లో వేసుకుంటే కరిగిపోతుండే, మెత్తగా ఉన్నాయి. అత్తమ్మ, బయట ఎండలు విపరీతంగా పెరిగిపోయినాయి, గాలులు వస్తున్నాయి, మంట వేడి తట్టుకోలేక.
అవును, ఈరోజు అవును పొయ్యే మంట లేదు అసలు, గాలికి పోతుంది అక్కడ.
అవును, ఇంక అందుకోసం మేము ఇంట్లో పెట్టుకున్నాం వంటలు. ఇప్పుడు అత్తమ్మ ఏం వంట చేస్తున్నాం మరి?
ఇప్పుడు అప్పుడప్పుడు ఏ పప్పులు నానబోసుకోకుండా తినేటట్టుగా దోశ పోసి చూపిస్తా. ఇగో ఒక కప్పు ఉప్మా రవ్వ, అదే కప్పులో అరకప్పు పెరుగు. పులిసిన పెరుగైనా ఏం లేదు, అప్పుడప్పుడు తోడేసుకున్న పెరుగైనా ఏం లేదు, చప్పటి పెరుగైనా. అదేంగో మళ్ళీ పావు కప్పు అటుకులు, అవి కూడా మంచిగా మిక్సీకి పట్టుకోవాలి ఇట్లా నీళ్ళు వేసుకొని. ఇగో మెంతులు నానబెట్టుకోవట్లేం కాబట్టి మనం మెంతులు వేసుకోవట్లేం కాబట్టి మెంతులు వేసుకునే బదులు చక్కెర వేసుకుంటున్నాం, మంచి కలర్ వస్తుంది, కరకరలా ఆడుతుంది దోశ. ఇగో సోడుపు, వంట సోడుపు కూడా ఒక అర చెంచా, ఉప్పు రుచికి తగినంత ఉప్పు ఒక చెంచాడు ఉప్పు. ఇంకో ఇప్పుడు పెరుగులనే వాటర్ ఉంటాయి కాబట్టి ఇప్పుడు మూత పెట్టుకొని మనం మిక్సీ పట్టుకుందాం. సరస్వతి మెత్తగా పట్టు.
సరే అత్తమ్మ.
మెత్తగా పట్టినాక ఒకవేళ గట్టిగా ఉంది అనిపిస్తే మిక్సీ తిరగదు కదా, గట్టిగా అనిపిస్తే కొన్ని నీళ్ళు వేసుకుందాం.
అవును, సరే.
ఇగో ఇప్పుడు గట్టిగా ఉంది, దోశ రాదు కదా, ఇప్పుడు కొన్ని నీళ్ళు వేసుకుందాం. గట్టిగా తిరిగింది మిక్సీ. ఇప్పుడు మంచిగా లూజు లూజుగా తిరుగుద్ది. మనకు దోశకు సరిపోనే ఇది ఉంటేనే ఏం లేదు, లేకుంటే మళ్ళీ ఒక సుక్క కూడా నీళ్ళు వేసుకోవాలి. ఇంకో ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా, పిండిగో గట్టిగా ఉంది. మనం ఒకటేసారి నీళ్ళు పోసి పట్టుకున్నాం అనుకో, లొచ్చే అయిద్దో గట్టిగా అయిద్దో తెలియదు. ఇట్లా నీళ్ళు పోసుకుంటూ మనం పట్టుకున్నాం అనుకో, మనకు దోశకు సరిపోని వస్తుంది. పిండి కూడా ఇట్లా మనం తేపకి నీళ్ళు పోసుకుంటూ పట్టడం వల్ల పిండి బాగా మెదుగుద్ది, రవ్వ పొంగినట్టు వస్తుంది, చోడపు కూడా మంచిగా కలగలుస్తుంది. చూసుకొని మనం వాటర్ నీళ్ళు వేసుకోవాలి మళ్ళీ ఒక సుక్క. ఇప్పుడు ఇట్లా పట్టినాం కదా, ఇప్పుడు గట్టిగా ఉంది, ఇప్పుడు కొన్ని నీళ్ళు వేసుకుందాం. ఇంకా చూడు పిండిని మనం పులుస పెడితే ఎట్లా అయిద్దో పిండి అట్లనే అయింది. పడుతుంటే పడుతుంటే బుడగలు వచ్చి మంచిగా ఇట్లా 2 సార్లు 3 సార్లు నీళ్ళు చూసుకుంటా పట్టుకుంటే మంచిగా సోడా కలుస్తుంది, పిండి మెదుగుతుంది, రవ్వ మంచిగా ఇట్లా బుడగలు వస్తుంది. మనం పట్టి నైట్ బులగ పెట్టుకొని పొద్దున్నే దోశ ఎట్లా పోసుకుంటామో అట్లా వచ్చింది చూడు ఎంత బాగుందో. ఇప్పుడు మనం వేరే గిన్నెకు పోసుకుందాం. సరస్వతి ఇప్పుడు పిండి బట్టి పెట్టుకున్నాం కదా, ఈ పిండిని పక్కగా పెట్టుకుందాము. ఇంకా ఆ లోపల చట్నీ చేసుకుందాం.
సరే అత్తమ్మ.
కొంచెం మంచిగా నానుతుంది. ఇంకా చట్నీ చేసుకోవడానికి కళాయి పొయ్యి మీద పెట్టుకున్నా నేను. అలా ఒక 2 చెంచాల నూనె వేసుకున్నా, ఒక కప్పు పల్లీలు, ఒక చిన్న కప్పు పుట్నాలు, ఒక హాఫ్ చెంచా జీలకర్ర, ఒక 5-6 పాయల ఎల్లిపాయలు, ఒక 2 టమాటాలు ఇట్లా సన్నగా కోసుకోవాలి, కొంచెం మరి లావు లేకుండా సన్నగా లేకుండా.
ఒక 5-6 పచ్చిమిర్చి, ఒక 3 రెబ్బల చింతపండు, కరివేపాకు ఒక రెబ్బ, కొంచెం అంతా కొత్తిమీర. ఇవన్నీ ఇళ్ళనే వేసుకొని కలబెట్టుకోవాలి. ఒక దాంట్లోనే అన్నీ ఒక్కటేసారి మనం వేరు వేరుగా వేపుకోకుండా ఇట్లా ఒక్కసారి వేసుకున్నా కూడా మంచిగా ఉడుకుతాయి, మంచిగా ఉంటుంది చట్నీ కూడా. ఇప్పుడు కలబెట్టుకొని కొద్దిసేపు మూత పెట్టుకుందాము, ఆవిరికి ఉడుకుతాయి. ఇంకా ఉడికినాయి, మంచిగా ఉడికినాయి. ఇగో ఇప్పుడు ఈ ఉడికినాయా ఉడకలేదా తెలవాలంటే ఇగో ఇగో టమాటా మంచిగా ఉడికింది. ఇప్పుడు మనం పక్కకు పెట్టుకొని చల్లారినాక మిక్సీ పట్టుకుందాం. కాలుతుంది సరస్వతి. ఈ చల్లారే వరకే దోశ వేసుకుందాము.
సరే.
చల్లారినాక మిక్సీలో పట్టినామంటే కాసేపట్లో అయిపోద్ది.
సరే అత్తమ్మ, దోశ వేద్దాం అయితే. పిండి కూడా మంచిగా అయ్యింది.
పిండి చూడు ఎంత బాగా పులిసిందో. మనం చట్నీ చేసుకునేసరికి కొంచెం అంత టైం ఇచ్చినాం కదా, సోడప్పు వేసుకున్నాం కదా ఇలా, ఇంకా మంచిగా పులిసింది. పిండి కూడా బొంగుతుంది ఇగో ఇట్లా మంచిగా ఇట్లా. ఇప్పుడు మనం దోశ వేసుకుందాం. ఇగో పెంకు పెట్టుకున్నా, వేడయిందో కాలేదో చూద్దాం. గిన్నె నీళ్ళు చల్లి ఇగో మంచిగా వేడయింది. ఇప్పుడు మనం దోశ వేసుకుందాం. మనం కలప అవసరం లేదు, అదే పోతూనే ఉంటుంది. ఎంతవరకు పోద్దో అంతవరకు పోయి మంద ఉన్నంతవరకు పోతుంది. పైన కొంచెం అంతా నూనె వేసుకుందాం. పైన మంచిగా ఇట్లా తేటగా పిండి అంత లేకుండా ఉడికిందాక చిన్నగా మంట పెట్టుకొని ఉడికించుకోవాలి. పోసేటప్పుడు పెంకు మంచిగా వేడి ఉండాలి సరస్వతి. మనం దోశ పోయగానే కొంచెం మీడియం సైజులో పెట్టుకోవాలి, ఎందుకంటే మాడిపోకుండా మంచిగా ఉడుకుద్ది. ఇగో పైన పిండి లేకుండా ఇట్లా బొక్కలు బొక్కలు పడకుండా దోశకి మంచిగా ఉడుకుద్ది. చూడు ఎంత బాగా పడ్డాయో అన్నీ, మనం ఓళ్ళు పెట్టినట్టే అట్లా మంచిగా బొక్కలు పడితే దోశ మెత్తగా ఉంటుంది అన్నట్టు ఇట్లా పడితే.
అవును అవును, పిండి బాగా మంచిగా పట్టుకున్నాం కాబట్టి. ఇది అత్తమ్మ అయింది అది.
ఇగో పైన మంచిగా పిండి లేకుండా తెల్లగా లేకుండా ఎర్రగా ఉడికింది దోశ. ఇప్పుడు మనం తిరిగేసుకుందాం. ఎందుకంటే తిరిగేసుకున్నా అవసరం లేదు, తిరిగేకున్నా అవసరం లేదు. ఒక పక్కనే మంచిగా గట్టిగా కాల్చుకోవచ్చు. ఒక్కసారి ఇట్లా వేసి అట్లా తీద్దాం. ఇంకో ఎర్రగా చూడు ఎంత బాగా కాలిందో,
నువ్వు చక్కెర వేయడం వల్ల కలర్ బాగా వచ్చింది అత్తమ్మ.
కలర్ వచ్చేసింది.
అటుకులేమో కింద మెత్తగా తగులుతుంది, క్రిస్పీనెస్.
మనం మందం అంటే మందం పోసుకోవచ్చు, పలసగా అంటే పలసగా పోసుకోవచ్చు, ఎట్లా అంటే అట్లా. రెడీ.
స్పాంజ్ దోశ భలే ఉంది అత్తమ్మ ఇది. ఇప్పుడు సరిపోయింది. ఈ బబుల్స్ కూడా బాగా వస్తుంది, పిండి బాగా నాని ఆ సోడుపు మంచిగా నానిపోయింది.
అంత తిని కలిసింది అన్నట్టు మంచిగా కలిసిపోయి పులిసింది. ఇప్పుడు పైగా మళ్ళీ కొంచెం నూనె. దోశ దోశకు మనం ఎన్ని వేసుకుంటామో అన్నిటికీ నూనె వేసుకుంటూనే ఉండాలి పైనంగా వేసి వేయనట్టు. పిండి పోసినప్పుడు పచ్చి పచ్చిగా ఉంది, ఉడికి మంచిగా కలర్ మారింది. ఇప్పుడు తిప్పేసుకోవాలి.
చూడు ఇది కూడా ఎంత బాగా ఎర్రగా గాలిందో. ఇప్పుడు ఎన్ని దోశలు వేసుకున్నా ఇంతే సరస్వతిగా, నువ్వు ఎన్నైనా వేసుకో.
చాలా ఈజీగా స్పాంజి దోశలు ఒక్కటి తిన్నా చాలు, అంత కడుపు నిండుగా తినొచ్చు.
చాలు.
భలే ఉన్నాయి అసలు మెత్తగా.
ఇంటి లాలకు ఒక కిలో పిండి పట్టుకొనైనా వేసుకున్నా కూడా ఇంతే, ఎన్నైనా వేసుకోవచ్చు, ఎన్నైనా తినొచ్చు. రుచి కూడా బాగుంటాయి. అప్పుడప్పుడు మనకు తినబుద్ధి అయినప్పుడల్లా వేసుకొని తినొచ్చు.
అవును, పప్పులు రుబ్బే పని లేదు, నానబెట్టే పనే లేదు, ఈజీగా.
ఇక పని లేదు,
హ్మ్.
ఎన్నైనా ఇట్లా చేసుకోవాలి. అప్పుడప్పుడు మనం ఊరికి పోయి వస్తాం, పిల్లలతోని ఫ్యామిలీ ఫ్యామిలీ పోయి వస్తారు.
అవును. ఆ!
పిల్లలు ఏదైనా టిఫిన్ చేయమ్మా అంటారు అంతలా అంతలా.
హ్మ్.
అప్పుడు కావాలంటే నీకు టిఫిన్ ఎట్లా అవుతుంది?
అవును. కాదు.
ఇప్పుడు మన ఇంట్లో రవ్వ ఉంటుంది ఎట్లయినా, ఆ రవ్వనే ఇట్లా పట్టుకొని మంచిగా దోశ పోసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ రవ్వ లేదనుకో అటుకులైనా ఉంటాయి, ఆ అటుకులతోటైనా పెరిగేసుకొని అటుకులు నానబెట్టుకొని ఇట్లనే సేమ్ సోడప్పు వేసుకొని కొంచెం పట్టుకొని పక్కకు పెట్టుకున్నాం అనుకో, మంచిగా అది కూడా దోశ అయిపోద్ది.
అవును. హ్మ్. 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 ఆ!
అట్లనైనా చేసుకోవచ్చు. ఈ దోశ పిండితో ఈ మన ఉప్మా పిండితోటి ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు.
హ్మ్.
మనం అప్పుడప్పుడు ఒకసారి వడ కూడా వేసిన నేను
అవును. అస్సలు బ్రహ్మాండంగా ఉన్నాయి అయితే. ఎంత బాగున్నాయి వడ. సూపర్ ఉన్నాయి.
అట్లా అప్పుడప్పుడు చేసుకునే వడ ఇంకా అట్లనే ఇవి కూడా చేసుకోవచ్చు.
హ్మ్.
కాకపోతే దీని రుచి దీనికే, దాని రుచి దానికి.
హ్మ్.
ఇడ్లీ కూడా చేసుకోవచ్చు.
హ్మ్.
ఈసారి ఇడ్లీ చేయాలి, ఇడ్లీ చేసి చూపిస్తాను నీకు.
ఆ! నెక్స్ట్ టైమ్ చేద్దామా? ఇడ్లీ, బోండా, వడ ఎన్నైనా.
అన్నీ ఏదైనా చేసుకోవచ్చు.
రవ్వతోటి కేకులు, స్వీట్స్, హాట్లు.
ఒకసారి కేక్ కూడా చేసినాం కదా రవ్వతోటి కేకు, ఏదైనా చేసుకోవచ్చు.
అవును. అవును. చేసినాం క్రిస్మస్‌కి.
సూపర్ ఉంటుంది రుచి, కరకరలాడుతూ తినొచ్చు.
హ్మ్. అవును.
టేస్టు రుచి రెండు మంచిగా ఉంటాయి.
అవును. దేని ఫ్లేవర్ దానికే.
అంటే ఇప్పుడు మినపప్పు పులిసిన ఇడ్లీ రుచి దాందే, మళ్ళీ దీని రుచి దీనిదే, దేని రుచి దానికే కానీ రుచి రుచి.
హ్మ్. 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 అవును. ప్రతి ఏమంటారు టేస్ట్ మనం ఆస్వాదించాలి. దేని టేస్ట్ దానికే ఉంటది కాబట్టి ఈజీగా అయిపోతాది.
అంతే. ఇప్పుడు నాటుకోడికి నాటుకోడి, మటన్కి మటను, చికెన్కి చికెన్ ఎట్లనో ఇది కూడా అంతే.
అవును. కానీ చాలా ఈజీ రెసిపీ. మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఎంత ఈజీగా ఉందో ఇదైతే. ఎండలు భగ్గుమంటున్నాయి బయట.
బయట ఎండ, ఉడక, గాలి, పొయ్యి మండక అసలు ఏమో చెరదీస్తున్నాం.
ఇట్లా ఆ! ఆ! హ్మ్. ఇంకా అక్కడ పొలంలో అయితే కరెంటు వచ్చింది. నెక్స్ట్ ఇంక ఎండలు ఉన్నాయి కాబట్టి ఆ పని ప్రాసెస్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. చెయ్యాలి ఇంక తొందరలో అవన్నీ.
పాక వేసుకుంటే అంటే ఒక కొట్టం వేసుకుంటాం అంటే కాస్త చల్లచల్లగా కూర్చొని చేసుకుందాం.
హ్మ్. అవును.
ఎండకు చేయలేకపోతున్నాం.
సరే అయితే మీ దోశలెయ్యి. నువ్వు అది చల్లగా అయింది కదా! నేను మిక్సీ పట్టేస్తా.
పట్టు, పని అయిపోద్ది.
ఆ! చట్నీ మిక్సీ పట్టిన, పేస్ట్ చేసిన మంచిగా. చాలా ఇంత మాదిరి.
ఇక చాలు, ఈ మాదిరి పట్టుకుంటే చాలు.
హ్మ్. ఇప్పుడు ఊడ్చి పెడతా ఇంకా.
పెట్టు, దోశలు రెడీ. సరస్వతి తిందామిగా.
హ్మ్.
చూడు ఎట్లా ఉందో దోశ, పాంజి పాంజి ఎట్లా ఉందో అట్లా ఉంది, మెత్తగా. ఇగో తుంచుకున్నా కూడా ఎంత మంచిగా ఉడికి చూడు,
దూది లాంటి.
దూది లాంటి దోశ.
హ్మ్.
ఇట్లా చట్నీలో ముంచుకున్నా ఈజీగా మంచిగా మెత్తగా తినొచ్చు. తింటావా? వాటి తినిపిస్తావా?
హ్మ్.
మంచిగా నా నోరు జాపు.
ఎంత బాగుందో.
మస్తుంది. టమాటా పచ్చడిలో కలిపింది అత్తమ్మ, చట్నీలో కలపలే.
చట్నీలో నువ్వు కలుపుకొని తిని చూడు ఎట్టుందో.
నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి, మెత్తగా ఉన్నాయి. ముసలోళ్ళు కూడా ఈజీగా నమలొచ్చు వీటిని అయితే, ఎంత బాగున్నాయి.
పెద్ద మనుషులైనా పిల్లలైనా మనమైనా ప్రతి ఒక్కరు ఇష్టపడతారు ఇది. మన ఇంట్లో వాళ్ళు ఎవరున్నా ఇష్టపడతారు, బయట వాళ్ళు కూడా ఇష్టపడతారు చేసుకుని తింటే. అంత బాగున్నాయి.
చట్నీ కూడా మస్తుంది అత్తమ్మ, పుల్ల పుల్లగా ఆ వెల్లుల్లి ఫ్లేవరు సూపర్ అంటే సూపర్ ఉన్నాయి.
తక్కువ టైం తోటి మెత్తటి దూదులు ఉన్నట్టుండే దోశ పోసుకొని కడుపు నిండా తినొచ్చు మన ఇంట్లో ఉన్న వస్తువులతోటి. అంత బాగుంది.
జస్ట్ ఒక 10-15 నిమిషాలల్లో ఈ వంట మొత్తం కంప్లీట్ అయ్యిద్ది. మంచి దోశ అప్పటికప్పుడు వేసుకొని తినొచ్చు.
అంతే.
ఉప్మా రవ్వ ప్లస్ గోధుమ రవ్వ కూడా యూజ్ చేయొచ్చు కదా అత్తమ్మ.
గోదావరి రవ్వ కూడా చేసుకోవచ్చు, అటుకులు చేసుకోవచ్చు.
అసలు చట్నీ పుల్ల పుల్లగా కొంచెం మంచిగా అది వెల్లుల్లి కారం ఫ్లేవర్ తగులుతూ ఈ దోశకి ఇది కరెక్ట్ కాంబినేషన్ అయితే మస్తు అంటే మస్తు ఉంది. రవ్వ దోశ మీరు ఈ ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, ఆల్ అన్ ఆప్షన్ క్లిక్ చేస్తే ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. మళ్ళీ వీడియోలో మరొక కొత్త ఉంటుంది. ముందుకు బాయ్ బాయ్.
బాయ్.